సంథింగ్. ఇది కాదు వాస్తవం, ఇది వాస్తవం కానే కాదు. ఈ భావన మరొక లీలకు దారితీస్తుంది. అదే దామోదర లీల, ఉలూకల బంధనం. చోరలీల ఆగిపోతా ఉంది ఇక్కడికి. అంటే ఎంతో ఉంది చెప్పాలంటే నాకు టైం లేదు కనుక వెళుతున్నాను. ఇది ఉలూకల బంధనానికి దారితీస్తుంది. అద్భుతమైనటువంటి లీల, దామోదర లీల అంటారు దాన్ని. సరే, నేను పండబెట్టి ఆలోచిస్తూ ఉంది. పడుకున్నాడు ఊయల్లో, నిద్రపోతున్నాడు, నటిస్తున్నాడు నిద్రపోయినట్టుగా. ఈవిడ ఆలోచిస్తూ ఉంది, ఈ ఈ మాటకు అర్థమేంటి? వాళ్ళ ఇంట్లో తింటానులే మనది ఎందుకనంటే అంత లుబ్ధులమా మనమేమన్నా, మనకేం తక్కువైందని. సో ఇతని ఉద్దేశం వేరే, ఇతని ఉద్దేశం వేరే, ఏదో ఉంది దీని వెనక అని ధ్యానపూరితంగా కూర్చున్నాడు భగవంతుని ధ్యానిస్తూ. అసలు ఎందుకని ఇక్కడ తినడం లేదు అక్కడ తింటున్నాడు. ఒక దశలో ఆమెకు ఒక ఐడియా వచ్చింది. ఏంటో తెలుసా? నన్ను నిజమే, మా ఇంట్లో తినడు, గోపికల ఇళ్లలోనే తింటాడు. కారణం, ఆయన మీద గోపికలకు ఉన్నంత ప్రేమ నాకు లేదు. That is the point. నాకు లేదు. వాళ్ళని మించిన ప్రేమ గనక నేను గనక డెవలప్ చేసుకుంటే మా ఇంట్లో తింటాడు. అందుకని ఆ గోపికల యొక్క వెన్న రుచిగా ఉందే గాని, వాళ్ళ ఇంట్లో వెన్న రుచిగా ఉందే గాని మా ఇంట్లో వెన్న రుచిగా లేదు. కారణం, అంత భక్తి నాకు లేకుండా ఉండడమే. కనుక ఇప్పటి నుంచి నేను భక్తితో చేస్తాను. కారణం ఏంటో తెలుసా? మా ఇంట్లో పాలు తీసేవాళ్ళు పరిచారకులు, మా ఇంట్లో వెన్న తీసేవాళ్ళు పనివాళ్ళు. కానీ గోపికల ఆ పని వాళ్ళకి ఎవరు? ఇది కృష్ణయ్య తినాలి కనుక మేమే తీస్తాము, గోవింద మాధవ దామోదర్ అంటూ తీస్తారు. కనుక వాళ్ళ వెన్నలో ప్రేమ కలిసింది, వాళ్ళ వెన్నలో భక్తి కలిసింది. నాది కేవలం వెన్నే. అందువల్ల కృష్ణుడు తినడం లేదు. అయి ఉంటుంది ఇది, ఇంతకన్నా ఆవిడకేమి హేతు కనిపించలేదు. అందువల్ల ఇప్పటి నుంచి నేను కూడా భక్తితో కనుక తీస్తే, వెన్న తీసి పెడితే కన్నయ్య తింటాడు అని అభిప్రాయపడి అది రేపటి నుంచే ప్రారంభం చేస్తాము అని అనుకొని ఉదయం మూడు గంటలకే లేచి స్నానాదులు పూర్తి చేసుకొని ఆ పెరుగు కుండను అక్కడ పెట్టుకొని పసుపు కుంకుమ పెట్టి పూజ చేసి ఆ కుండకి, ఎందుకని నీ నుంచి వచ్చేటువంటి వెన్న నా తండ్రి తినాలి కనుక నువ్వు కూడా నన్ను ఆశీర్వదించు, నేను తీసిన వెన్న తినేటట్టుగా. చూడండి, భక్తి కదిలేటప్పటికి అన్నీ మారిపోతాయి, ఆచారాలు మారిపోతాయి, ఆలోచనలు మారిపోతాయి, జీవన విధానమే మారిపోద్ది అని ప్రార్థన చేసి అంతా అయిన తర్వాత అట్లా కూర్చొని ఉందట. ఇంకా ఉదయం తెల్లవారింది, పెట్టుకున్నది, ఈయన ఇంకా లేవలేదు. అలా పెట్టుకొని స్వామిని మనసులో పెట్టుకొని భగవంతుడిని ధ్యానిస్తూ ఇప్పుడు తీస్తూ ఉందట, కృష్ణ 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 కృష్ణ.
స్వామి చూచాట, ఏంటి అసలు మా అమ్మ ఎప్పుడూ లేదే, ఇంత తెల్లవారి లేచి బ్రహ్మముహూర్తంలో ఇలా చేస్తూ ఉంది ఏంటి? ఓహో, నిన్న అన్నది కదా మన ఇంట్లో తినాలని, అందుకేమన్నా చేస్తుందే చూద్దాం. ద్వితీయ విఘ్నం ఒకటి ఉంది కదా, ఈరోజే చేస్తుందో లేక రేపు కూడా చేస్తుందేమో చూద్దాం అని అనుకొని ఆ రోజు తినలేదట. ఈ లోపల ఎవరో వచ్చి చెప్పారు ఉదయం పది గంటలకి, అమ్మా యశోదమ్మ ఏం జరిగిందని. అరెస్ట్ అయిపోయాడు. ఎక్కడా పట్టేసింది అమ్మాయి? ఎవరు నిన్న శపథం చేసిపోయింది అమ్మాయి పట్టేసింది, దొరికేశాడు, ఇప్పుడు అమ్మాయి చేతిలో ఉండాడు, తీసుకొని వస్తూ ఉండారని. అరే రే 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 ఏంటిది ఇట్లా అయిపోతుంది రోజు రోజుకి అని అమ్మాయి పట్టేసింది. ఎందుకని ఏడస్తా ఉంది కదా, ఎప్పుడైతే ఏడుస్తూ ఉందో ఆయన కోసం దొరికిపోయాడు అక్కడ పోయి. ఆ అమ్మాయి పట్టుకుంది, పట్టుకొని అందరిని పిలిచింది, రండి చెప్పింది కదా యశోద పట్టలేరని, ఇదిగో చేతికే ఉంది చూడండి వెన్న, ఆ చేయినే పట్టుకొని ఉన్నా రండి అని పట్టుకోను, కుడి చేయి పట్టుకోను. అందరూ వచ్చారు. అరే రే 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 ఈ పిల్ల అనుకున్నంత చేసిందే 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 పట్టేసిందే, పోనీలే మనం పట్టలేకపోయాం పట్టింది అని కొందరు, అయినా కన్నయ్యను పెట్టుకుంది వాళ్ళ అమ్మ కొడుతుందేమో అని అని కొందరు, రకరకాలైన ఆలోచనలతో కదిలారు. ఈ అమ్మాయి అనేది రండి అని అందరూ కలిసి చాలామంది స్త్రీలు, ఏదో ఎలక్షన్ క్యాంపెయిన్ లాగా ఈ ఈ అమ్మాయి మాత్రం పట్టుకొని ఉంది స్వామిని, చిన్నవాడు పట్టుకొని ఉంది. రండి ఇప్పుడు తేల్చేస్తాం యశోదమ్మకి, అదిగో పోతున్నాం కొత్తపేటకి, రండి మీరు పాతపేటలో. అందరూ తయారయ్యారు, పోతూ ఉండారు. ఈ లోపల సంఘానికి తెలిసిపోయింది విషయం. వెంటనే వాళ్ళు ఇమ్మీడియట్గా ఎమర్జెన్సీ మీటింగ్ కాల్ ఫర్ చేశాడు సెక్రటరీ, ఎందుకంటే ప్రెసిడెంట్ దొరికిపోయాడు కనుక. సెక్రటరీ కాల్ ఫర్ చేశాడు, రమ్మన్నాడు అందరినీ. మన నాయకుడు పట్టుబడిపోయాడు. నాయకుడు పట్టుబడిపోయిన తర్వాత ఉద్యమం బలహీనమైపోతుంది. కాబట్టి బీజీసీపీఎస్ ఉద్యమం విపరీతంగా ఉద్ధృతంగా విస్తృతం కావాలంటే నాయకుడు దొరికిపోతే రావడం లేదు, రండి అని అని చెప్పేసి వీళ్ళు అటు తీసుకొని వస్తున్నారు. మధ్యలో ఈ పిల్లలంతా వచ్చి ఎదురుపడి జుట్టు అందరు జుట్టులు ఎగరేస్తా బీజేసీపీఎస్ జిందాబాద్, నాయకుడిని వదిలిపెట్టాలి. ఆవిడ వదిలేదు లేదు ఏమి లేదు, వాళ్ళ అమ్మ దగ్గర పోయి చూపించి తర్వాత విషయం తర్వాత మాట్లాడతామని వీళ్ళు కూడా అరుస్తూ పోతున్నారట. చోరత్వం వర్ధిల్లాలి, నాయకుడిని విడిచిపెట్టాలి, చోరత్వం వర్ధిల్లాలి, నాయకుడిని విడిచి ఏ పోండ్రా మీరు ఏమన్నా అరుచుకోండి. మధ్యలో సగం దారికి వచ్చిన తర్వాత అమ్మ ఇలా పట్టుకునే ఉంది. అప్పుడు అనుకుంటుందట, ఇంకేముంది వస్తున్నాం, ఇప్పటి వరకు గోకులంలో ఎవరూ పట్టలేదు, నేనే పట్టాను, ఇక రేపు పేపర్లో హెడ్లైన్స్ నాదే, టీవీలంతా నేనే, అంతా నన్ను గురించే మారు మ్రోగద్ది. మళ్ళీ అహంకారం స్టార్ట్ అయ్యింది. స్టార్ట్ అయ్యి ఎవ్వరు పట్టలేదు, నేను పట్టేశాను, నేను పట్టేశాను, ఇప్పుడు చూడు అందరూ నన్ను గురించి గొప్పగా చెప్పుకుంటారు అని అనుకోని ఒక అహంకారంతో విర్రవీగుతుందట. వెంటనే స్వామి తెలుసుకున్నాడు, ఓ చెప్పించిదానా, అక్కడేమో ఏడిస్తివి, అటు ఏడ్చావు కదని దొరికితే మళ్ళీ నీకు అహం ఎక్కింది, ఎక్కడే మీ కర్మ, మీరు మిమ్మల్ని ఎట్లా ఉద్ధరించాలి అని అనుకుంటూ నాలుగు అడుగులు వీళ్ళు అరుస్తున్నారట మధ్యలో, చోరత్వం వర్ధిల్లాలి, బీజేపీ జిందాబాద్, నాయకుడిని విడుదల చేయాలి, ధర్నా, మళ్ళీ పోలీసులు రావడం, అరెస్ట్ చేసుకుంటూ పోవడం, తీసుకెళ్ళడం, సెలైన్ ఎక్కించడం. ఈలోగా ఈలోగా అమ్మాయి పట్టుకొని ఉంది కదా, స్వామి అంటాడట ఇట్లా అన్నాడట అమ్మాయిని, ఏది అమ్మాయి చేయను, ఆవిడ ఏంటిది? ఏం లేదు, చిన్నవాణ్ణి కదా, చిన్నవాణ్ణి కదా, నువ్వు ఇంతసేపు పట్టుకొని ఉంటే నాకు ఇట్లా నా చెయ్యి ఎంత నొప్పిగా ఉంది, ఈ చెయ్యి పట్టుకో అన్నాడు. పోన్లేని ఆ చెయ్యి పట్టుకో. తీరా ఇక్కడికి వచ్చింది యశోద, ఖాన్ రా బయట రా, ఇప్పుడు తేలిపోద్ది విషయం ఏంటని. జనం ఎక్కడ చూసినా యశోద పరిగెత్తుకుంటూ వచ్చిందట, ఏం జరిగింది ఏం జరిగిందని. ఏం జరిగిందా, ఇదిగో ఇప్పుడు ఏం చెప్తావు చెప్పు, పట్టలేనన్నావు కదా, ఇదిగో పట్టుకొని వచ్చాను, ఏం చెప్తావు చెప్పు, ఇప్పుడు నీ కొడుకు ఏమి తప్పు చేయలేదన్నావు, చూడు చేతికుందో లేదో విన్నా, నువ్వే చూడు చూడు అంటుందట. యశోద అనుకుంటుందట, ఏంటబ్బా నేను ఇంతకుముందే కదా లోపల మాట్లాడాను, పడుకుంటానమ్మా అన్నాడు కదా, పాలు పట్టించి పడుకోబెట్టాను కదా, వెన్న కూడా కొద్ది పెట్టమంటే పెట్టాను కదా, తిని మరీ పడుకున్నాడు కదా, ఈ అమ్మాయి ఏంది అసలు ఆ వైపే చూడకుండా లోపలికి వెళ్ళిందట. లోపలికి వెళ్ళి చూస్తే పడుకొని నిద్రపోతాడు, చిన్న విసలు కూడా, ఒక చిన్న గురక. అప్పుడు హాయిగా నిద్రపోతా ఉన్నాడు, దీనికి ఏమైనా పిచ్చి పట్టిందా అని వచ్చి ఏంటే నువ్వు మాట్లాడేది, లోపల ఉన్నాడు. లోపల ఉన్నాడా, ఇదిగో ప్రెసిడెంట్ కాదు, ఈ అమ్మాయి కొడుకే సెక్రటరీ. సెక్రటరీ ఉన్నాడు చేతిలో, ప్రెసిడెంట్ లేడు. అప్పుడు ఆవిడ ఏందంట, రే నువ్వెక్కడి నుంచి వచ్చావురా, ఏంటి రాతానని. మా నాయకుడిని పట్టుకుంటే ఒప్పుకుంటాం ఏంటి, ఎట్లయినా విడుదల చేసుకొని పోతాం. అర్థమవుతుంది? అంటే ఎప్పుడైతే నా చేయి నొప్పిగా ఉంది, నా చేయి నొప్పిగా ఉంది, రెండో చేయి తీసుకున్నాడు కదా, సరే నేను పట్టుకునేటప్పుడు ఇట్లని అంటే వీడిని తగిలిచ్చాడు సెక్రటరీని, అమ్మాయి కొడుకే. ఈ అద్భుతమైనటువంటి లీలలు జరుగుతూ ఉన్నాయి. సెకండ్ డే ఆలోచించింది మళ్ళీ, అరే రే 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 ఇదేంటిది. పైగా వాళ్ళందరూ వచ్చి చెప్పారట తర్వాత మధ్యాహ్నం నుంచి, అమ్మా మేము కూడా చూసాము, మధ్య వరకు చూసాము, ఇదిగో ఈ గాడిదలు ఎదురొచ్చి అరి అరిచేంత వరకు చూసాము, నీ పిల్లవాడే మన కన్నయ్యే ఆవిడ చేతిలో ఉన్నాడు, మేము ఆశ్చర్యపోయాం ఎట్లా పట్టుకుందని. ఈ మధ్యలో ఏం జరిగిందో మాకు తెలియదమ్మా, మేము ముందుకు నడుస్తానే ఉన్నాము, ఇక్కడికి వచ్చి చూస్తే ఆ అమ్మాయి కొడుకున్నాడు చేతిలో, కన్నయ్య లేడు, ఏమయ్యాడో తెలియదని.
ఎటు తేల్చుకోలేకపోతుంది. సరే, రెండవ రోజు మళ్ళీ మూడు గంటలకు లేచి, ఇది దామోదర లేదు, మూడు గంటలకు లేచి పాలు కాచి అలా పెట్టుకొని, ఆ తర్వాత పెరుగు కుండలు కూడా తెచ్చి దగ్గర పెట్టుకొని కృష్ణ కృష్ణ అని ఈసారి మాత్రం చాలా భక్తితో, ఎందుకంటే ఆ అమ్మాయికి దొరికాడు అని అంటే మళ్ళీ అడిగిందట, నేను ఏడ్చాను దొరికాడు. ఓహో, ఏడిస్తే దొరుకుతాడా, ఆయన కోసం బాధపడితే దొరుకుతాడా, దుఃఖిస్తే దొరుకుతాడా, విలపిస్తే దొరుకుతాడా? కన్నయ్య కన్నయ్య వాళ్ళకు దొరికావు కదా, నాకు దొరకవా, నేను తీసిన వెన్న తినవా, ఇక్కడే ఉండి ఏం చేసుకున్నాను నేను, నీకు వెన్న పెట్టేటువంటి భాగ్యానికి నేను నోచుకోలేకపోతున్నానని అని దుఃఖపడుతూ కన్నీళ్లు గారుతూ ఉంటే అలా వెన్న తీస్తూ ఉంది. మెల్లగా లేచి ఉదయం దగ్గరగా వచ్చి అమ్మ ఒడిలో కూర్చున్నాడు. ఎందుకో తెలుసా? ఫీల్ అవుతా ఉంది నాయన, వాళ్ళదే కాదు మనసు.